ఇవాళ సాయంత్రం ఏపీకి రానున్నారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా. రేపు Chandrababu ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొనున్నారు. రాత్రి తొమ్మిది గంటలకు గన్నవరం ఎయిర్పోర్టుకు చేరుకుంటారు కేంద్ర హోంమంత్రి. ఢిల్లీ నుంచి ప్రత్యేక విమానంలో విజయవాడకు రానున్నారు అమిత్ షా. రేపు Chandrababu ప్రమాణ స్వీకారంలో పాల్గొనున్నారు ప్రధాని మోడీ. రేపు ఉదయం పది గంటల నలభై నిమిషాలకు గన్నవరం విమానాశ్రయానికి ప్రధాని రానున్నారు. పది గంటల యాభై ఐదు నిమిషాలకు ప్రమాణ స్వీకార వేదిక దగ్గరకు చేరుకుంటారు. ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు వేదికపైనే ఉంటారు. మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాలకు తిరిగి గన్నవరం విమానాశ్రయానికి చేరుకొని అక్కడి నుంచి భువనేశ్వర్కు బయలుదేరి వెళ్తారు ప్రధాని మోడీ. కాగా గన్నవరంలో ప్రధాని కాన్వాయ్ ట్రయల్ రన్ నిర్వహించారు అధికారులు. రేపు Chandrababu ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరు కానున్నారు ప్రధాని మోడీ. ఎయిర్పోర్ట్ నుంచి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి వెళ్లనున్నారు. దీంతో ఎయిర్పోర్ట్ నుంచి కేసరపల్లిలోని ప్రమాణ స్వీకార వేదిక వరకు ట్రయల్ రన్ నిర్వహించారు అధికారులు. Chandrababu నాయుడి ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. రేపు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు కృష్ణా జిల్లా గన్నవరం మండలం కేసరపల్లి వద్ద ప్రమాణం చేయనున్నారు. ఈ కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోడీ సహా పలువురు కేంద్ర మంత్రులు, ఇతర ప్రముఖులు హాజరు కానున్నారు. గన్నవరం ఎయిర్పోర్టుకి సమీపంలోని కేసరపల్లిలో ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. గన్నవరం ఎయిర్పోర్టు ప్రధాన గేట్ నుంచి ఎనిమిది వందల మీటర్ల దూరంలో ఉన్న సభా వేదిక దగ్గరకు ప్రధాని, కేంద్ర మంత్రులు నేరుగా చేరుకునేలా ఏర్పాట్లు చేస్తున్నారు. పద్నాలుగు ఎకరాల్లో సభా ప్రాంగణం సిద్ధం చేశారు. వర్షం పడ్డా ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేస్తున్నారు. విఐపీలకు నాలుగు గ్యాలరీలు కేటాయించగా మిగిలిన ప్రాంగణంలో టీడీపీ, జనసేన, బీజేపీ అభిమానులు కూర్చునేందుకు వీలుగా సిట్టింగ్ సౌకర్యం కల్పించనున్నారు. ఎనభై అడుగుల వెడల్పు, అరవై అడుగుల పొడవు, ఎనిమిది అడుగుల ఎత్తుతో స్టేజ్ రెడీ చేశారు.
గన్నవరంలో ప్రధాని కాన్వాయ్ ట్రయల్ రన్ నిర్వహించారు అధికారులు. రేపు Chandrababu ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరు కానున్నారు ప్రధాని మోడీ. ఎయిర్పోర్టు నుంచి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి వెళ్లనున్నారు. దీంతో ఎయిర్పోర్టు నుంచి కేసరపల్లిలోని ప్రమాణ స్వీకార వేదిక వరకు ట్రయల్ రన్ నిర్వహించారు అధికారులు. Chandrababu నాయుడు ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. రేపు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు Chandrababu. ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు కృష్ణా జిల్లా గన్నవరం మండలం కేసరపల్లి వద్ద ప్రమాణం చేయనున్నారు. ఈ కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోడీ సహా పలువురు కేంద్ర మంత్రులు, ఇతర ప్రముఖులు హాజరు కానున్నారు. గన్నవరం ఎయిర్పోర్టుకి సమీపంలోని కేసరపల్లిలో ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. గన్నవరం ఎయిర్పోర్టు ప్రధాన గేట్ నుంచి ఎనిమిది వందల మీటర్ల దూరంలో ఉన్న సభా వేదిక దగ్గరకు ప్రధాని, కేంద్ర మంత్రులు నేరుగా చేరుకునేలా ఏర్పాట్లు చేస్తున్నారు. పద్నాలుగు ఎకరాల్లో సభా ప్రాంగణం సిద్ధం చేశారు. వర్షం పడ్డా ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేస్తున్నారు. వీఐపీలకు నాలుగు గ్యాలరీలు కేటాయించగా మిగిలిన ప్రాంగణంలో టీడీపీ, జనసేన, బీజేపీ అభిమానులు కూర్చునేందుకు వీలుగా సిట్టింగ్ సౌకర్యం కల్పించనున్నారు. ఎనభై అడుగుల వెడల్పు, అరవై అడుగుల పొడవు, ఎనిమిది అడుగుల ఎత్తుతో స్టేజీ రెడీ చేశారు.